నెగ్గి చరిత్ర సృష్టించిన రామారెడ్డి మండలం బీఆర్ఎస్ పార్టీ ఎంపీపీ నారెడ్డి దశరథ్ రెడ్డి. kamareddy జిల్లా రామారెడ్డి మండలం బీఆర్ఎస్ పార్టీ ఎంపీపీ అవిశ్వాసం నెగ్గిన నారెడ్డి దశరథ్ రెడ్డి. ఈ సందర్భంగా రామారెడ్డి మండలం ఎంపీపీ నారెడ్డి దశరథ్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ రాజేశ్వరరావు మాట్లాడుతూ కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి kcr తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసి కొత్త జిల్లాలు అలాగే కొత్త మండలాలు ఏర్పాటు చేయడం జరిగిందని, రామారెడ్డి కొత్త మండలం ఏర్పడడంతో తొలి ఎంపీపీగా నేను గెలవడం జరిగిందన్నారు. మాజీ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే జాజాల సురేందర్, మాజీ kamareddy ఎమ్మెల్యే గంప గోవర్ధన్ సహకారంతో, మండల నాయకుల సహకారంతో మండలాన్ని అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అని అన్ని అబద్ధాలు మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందని, ఇటు విషయాన్ని ప్రజలు గ్రహిస్తున్నారని, త్వరలోనే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఎంపీపీ నారెడ్డి దశరథ్ రెడ్డి మీద మరి కాంగ్రెస్కు చెందిన కొందరు ఎంపీటీసీలు అధికార పార్టీ ఎంపీటీసీలతో కలిసి అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈ అవిశ్వాసాన్ని కూడా ప్రజాస్వామ్యయుతంగా ఎదుర్కోవాలా, ప్రజలను ఎదుర్కోవాలా, మనం పార్టీ మారే ప్రసక్తి లేదని చెప్పి ఒక మొండి పట్టుదలతోని మరి నాటి ఉద్యమకారులు అందరూ కలిసికట్టుగా ఎదుర్కోవడానికి మరి వాస్తవాలు ఎంపీటీసీలకు వివరించి మీరు ఎట్టి పరిస్థితుల తెలంగాణ పార్టీకి మద్దతు ఇవ్వాలా, తెలంగాణ పార్టీ తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష. ఇవాళ ఏది జరగాలన్నా టీఆర్ఎస్ పార్టీతోనే జరుగుతుంది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీని దురదృష్టంగా ఓడించుకుంటే ఇలా రైతులు కానీ మహిళలు కానీ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతుర్రో మనం వాస్తవంగా చూడవలసిన సమయం కూడా ప్రజలందరికీ తెలుస్తుంది. కాబట్టి ఈరోజు అవిశ్వాసం పెడితే ప్రజాస్వామ్యయుతంగా ఎంపీటీసీలకు వివరించి మరి మీ ఎంపీపీ మీ గురించే పనిచేసిండు, మీ మండలం గురించే పనిచేసిండు, రామారెడ్డి మండల అభివృద్ధికి మరి గౌరవ ఇద్దరు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేలు జాజాల సురేందర్ అయితేనేమి మరి గంప గోవర్ధన్ గారి సపోర్ట్తోని మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు. మీకు కూడా మరి అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ వివక్ష లేకుండా ప్రతి ఎంపీటీసీకి నిధులు ఇచ్చిర్రు. మరి మీరు అవిశ్వాసం పెట్టద్దని చెప్పి వారికి వివరించడం జరిగితే వాస్తవాలు తెలుసుకున్న ఎంపీటీసీలు మనసు మార్చుకొని మరి ఏదైనా మనము టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వెంటనే ఉండాలా, మరి తెలంగాణ ప్రజల కోసం ఉద్యమించిన పార్టీ దీనికి మద్దతు ఉండాలని మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎంపీటీసీలు కూడా తిరిగి టీఆర్ఎస్ ఎంపీపీకి మద్దతు ఇస్తామని తిరిగి రావడంతో ఈరోజు అవిశ్వాసం ఈగిపోయింది. ఈ విజయం అనేది కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెంపపెట్టు కావాలా. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలతోని ప్రభుత్వంలో వచ్చింది కానీ ప్రజల కష్టాలు తెలుసుకున్న పార్టీ కాదు. ప్రజల కష్ట నష్టాలు తెలుసుకున్న పార్టీ మరి తెలంగాణను సాధించిన బీఆర్ఎస్ పార్టీ అసలైన పార్టీ అనే విషయాన్ని ప్రజలు ఇప్పుడిప్పుడే గుర్తెరుగుతుర్రు. ఇంకా మీకు రాబోయే కాలంలో మరి ఇంకా మీరు ప్రజలతో
తెలంగాణ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసి అందులో భాగంగా కొత్త జిల్లాలు కొత్త మండలాలు ఏర్పాటు చేసి రామారెడ్డి మండలము మన ముఖ్యమంత్రి గారు kcr గారి ఆధ్వర్యంలో నూతన మండలంగా ఏర్పడి ఆ నూతన మండలానికి నేను తొలి ఎంపీపీగా అవడం జరిగింది. కాబట్టి తొలి ఎంపీపీగా అయితూ ఈ మండలాన్ని మన స్థానిక ఎమ్మెల్యేలైన సురేందర్ అన్న, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మాజీ, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే kamareddy గోవర్ధన్ అన్న గారి సహకారంతో, మండల నాయకులు సహకారంతో మండలాన్ని అభివృద్ధిలో తీసుకుపోవడం జరిగింది. తర్వాత జరిగిన ఎన్ని ఎన్నికలో ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఏదో ఈ టీఆర్ఎస్ వాళ్లను ప్రలోభాలకు గురి చేసి పార్టీలకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నది. అందులో భాగంగా నా మీద కూడా కాంగ్రెస్ ఎంపీటీసీ ఎంపీటీసీలందరికీ లేనిపోని అభూత కల్పన చేసి నా మీద అవిశ్వాసం పెట్టడం జరిగింది. అయితే పెడితే ఆ అవిశ్వాసం ఎందుకు పెట్టిరని ఆలోచించి మా ఎంపీటీసీలు వాస్తవాలు మేము వాళ్ళకు విన్నవిస్తే వాస్తవాలు గ్రహించి ఎంపీటీసీలు అందరూ ఎంపీపీ గారు గత ఉద్యమకారుడు, గతంలో కూడా సహకార సంఘం చైర్మన్ చేసిండు, అనుభవజ్ఞులు, మండలాన్ని ముందుకు తీసుకుపోయింది. కాబట్టి ఈ అవిశ్వాసం మనం మద్దతు తెలపద్దని ఉద్దేశంతో మన స్థానిక మాజీ ఎమ్మెల్యేలైన సురేందర్ అన్న గారి సహకారం, అదేవిధంగా మన kamareddy మాజీ ఎమ్మెల్యే గోవర్ధన్ అన్న సహకారం, అదేవిధంగా మా మాజీ జెడ్పీటీసీ మా గురువైన రాజేశ్వరరావు కావచ్చు, అదేవిధంగా సతీష్ గుప్తా, ఇంకా చాలా మంది మా సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు మరియు మా మండల నాయకుల సహకారం, మా ఎంపీటీసీ సోదరులు సోదరుమణులు నాకు మద్దతు తెలిపిర్రు. ఏది ఏమైనా అభివృద్ధి అంటే ఏందో, గత పది సంవత్సరాలు ఏం జరిగిందో, ఈ మూడు నెలల నుంచి ఏం జరుగుతుందో అని గ్రహించాలి. కాంగ్రెస్ కు మనం పొరపాటున ఓటేసి ఇలా ఎంత కష్టాలకు గురి అవుతున్నామో.